Satyavathi Rathod గారిని నేను సూటిగా నాలుగు ప్రశ్నలు అడుగుతున్నా. మొదటిది, మీరు గుండ్రాతిమడుగులో మీ వ్యవసాయం చేస్తూ ఉన్నారా? మీ పేరు మీద ఎన్ని ఎన్ని ఎకరాలు పట్టాలు ఉన్నాయి? మరి మీకు అగ్రికల్చర్ శాఖ వారు మీకు పది బస్తాలు ఎందుకు ఇచ్చిర్రు? మీరు వారిని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రజల ముందు లైన్లో నిలబడ్డట్టు, పది బస్తాలు తీసుకున్న తర్వాత కూడా లైన్లో నిలబడ్డట్టు, మీకు ఒకటే బస్తా ఇచ్చినట్టు మీరు అబద్ధం చెప్పడం మీ స్థాయికి ఇది భావ్యమేనా? అదేవిధంగా కేంద్రాన్ని నిందించాల్సిన మీ ప్రభు మీ ప్రతిపక్ష పార్టీల నాయకులు కేవలం రాష్ట్ర ప్రభుత్వాన్ని, అక్కడేమో షాపుల దగ్గర మోడీ గారి ఫోటో పెట్టుకుంటారు, మీరేమో మా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వాన్ని నిందించడం ఇది ఎంతవరకు భావ్యం? ఒక్కసారి మీరు పరిశీలన ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తా ఉన్నా. అదేవిధంగా రైతుల పక్షాన నిలబడి కేంద్ర ప్రభుత్వాన్ని అఖిల పక్షంగా మీరు ప్రశ్నించే దాంట్లో ఎక్కడన్నా మీ పార్టీ ఎక్కడన్నా నాయకులు ఎక్కడన్నా మరి రైతుల పక్షాన ప్రశ్నించినట్టు ఎక్కడన్నా ఉన్నాయా? కాబట్టి మీరు చేసే మరి డ్రామా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా డోర్నకల్ మహబూబాబాద్ ప్రజలు దీన్ని హర్షించరు. మీరు పది బస్తాలు యూరియా బస్తాలు తీసుకొని ఒకటే రెండు గంటలు నిలబడితే ఒకటే ఇచ్చారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చ ఇవ్వడం ఇది మహానటి సావిత్రి గారి తర్వాత సత్యవతి రాథోడ్ గారే అని చెప్పేసి డోర్నకల్ ప్రజలు అనుకునే విధంగా మీ స్థాయి తగ్గే విధంగా భవిష్యత్తులో ఇలాంటివి చేయొద్దని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రైతులకు యూరియా పంపిణీలో విజయవంతంగా పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, వ్యవసాయ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు అందరూ సమిష్టిగా రైతులకు రెండు గంటల్లోనే ఎనిమిది నుండి నుంచి పదకొండు లోపే మరి ముందు రోజే లిస్ట్ తయారు చేసి ఎవరికైతే ఇంతవరకు రాలేదో అలాంటి రైతాంగాన్ని మరి లిస్ట్ అవుట్ చేసి వారికి సవ్యంగా యూరియా అందించడంలో మరి సక్సెస్ అవుతున్నారు. అధికారులందరికీ అభినందిస్తున్నాం. తప్పకుండా యూరియా ఇప్పటికే గత సంవత్సరంలో ఇచ్చిన దానికంటే రెట్టింపు యూరియా ప్రజలకు అందింది. దయచేసి కొంతమంది మళ్ళీ మళ్ళీ తీసుకొని లైన్లో నిలబడి తీసుకొని దాన్ని బ్లాక్ చేయకండి. అదేవిధంగా అస్సలు రాని వారికి కూడా ఇప్పించే కార్యక్రమం చేపట్టండి, సహకరించండి. అదేవిధంగా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు లైన్లలో నిలబడి కావాల్సి రాద్ధాంతం మరి సృష్టించకండి. దానివల్ల ప్రజలకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కానీ తప్పకుండా మీ పార్టీ చేసే, మీ నాయకులు చేసే డ్రామాలు ప్రజలు కూడా తెలుసుకుంటారు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తారు. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.